ఓకే.
ఈ నెల 24వ తారీఖు శనివారం నాడు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నూతన కొత్త చట్టాలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ చట్టాలని సవరణ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో విజయవాడలో మేము ధర్నా సెంటర్ దగ్గర, అలంకార్ థియేటర్ ఏరియాలోని ధర్నా సెంటర్ దగ్గర లాయర్స్ అందరూ కూడా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
రాజు, రాజు, నీకు ఒక నెంబర్ పెట్టాను. అడ్వకేట్ సత్యనారాయణ వైజాగ్ అని. ఆయనకు ఒక 500 ఫోన్పే చేయండి సార్ కొంచెం.
ఈ కార్యక్రమానికి న్యాయవాదులందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వు ఫోన్పే చేసిన తర్వాత ఆ ఫోన్పే చేసినట్టు నాకు పెట్టు, నాకు సార్.
ఇది ప్రమాదకరమైన చట్టాలు. ఎటువంటి చర్చలు కానీ ఏది కూడా న్యాయవాదులతో కానీ ప్రజాప్రతినిధులతో కానీ ఎక్కడా కూడా జరగకుండా పార్లమెంట్ సభ్యులు 146 మందిని పార్లమెంట్ సభ్యులను సస్పెండ్ చేసి పార్లమెంట్లో ఆమోదం చేసిన ఈ చట్టాలు ఇవి చాలా ప్రజల యొక్క పౌర హక్కులను, స్వేచ్ఛను, స్వతంత్రాన్ని హరించేలాగా ఉన్న ఈ చట్టాలు.
సరే సార్, సరే. అదే మన పేపర్లు వెళ్ళిపోయాయి అంటే లీడర్ గారు పట్టుకెళ్ళారు, తర్వాత మొత్తం ఒక 500 పంపించాను సార్. ఓకే.
ఈ చట్టాలను వెంటనే మేము సవరణ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని 24వ తారీఖు ధర్నాలో పాల్గొనాలని విజ్ఞప్తి ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ధర్నా పేరు చెప్పండి.